సిటీ న్యూస్ కి స్వాగతం. నారాయణఖేడ్ పట్టణంలోని తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల బాలుర 1లో నమూనా అసెంబ్లీ కార్యక్రమం నిర్వహించబడింది. 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ సంవత్సరం 1 మరియు సంవత్సరం 2 విద్యార్థులు ముఖ్యమంత్రి, కేబినెట్ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, అసెంబ్లీ స్పీకర్ మరియు ప్రతిపక్ష సభ్యుల పాత్రలను పోషించారు.
నారాయణఖేడ్ పట్టణంలోని తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల బాలుర 1లో నమూనా అసెంబ్లీ కార్యక్రమం. నారాయణఖేడ్ పట్టణంలోని తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల బాలుర 1లో నమూనా అసెంబ్లీ కార్యక్రమం నిర్వహించబడింది. 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ సంవత్సరం 1 మరియు సంవత్సరం 2 విద్యార్థులు ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, అసెంబ్లీ స్పీకర్ మరియు ప్రతిపక్ష సభ్యుల పాత్రలను పోషించారు. ప్రిన్సిపల్ కళాశాల శ్రీ మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ పరిచయ ప్రసంగంతో కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని నిర్వహించిన విద్యార్థులను ఆయన అభినందించారు. అనంతరం విద్యార్థులు అసెంబ్లీ సమావేశాల ప్రాక్టికల్ నమూనాను ప్రదర్శించారు. ముహమ్మద్ ఉజెర్ అసెంబ్లీ స్పీకర్ పాత్రను పోషించారు. మహ్మద్ ఆజం, వరుణ్ రెడ్డి ముఖ్యమంత్రి పాత్రలు పోషించారు. మహమ్మద్ ఇమ్రాన్ అసెంబ్లీ ప్రెస్ పర్సన్గా, లెక్చరర్ శ్రీ డానియల్ మరియు శ్రీమతి నహీద్ యూనిసబేగం కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఇతర అధ్యాపకులు సంతోష్ కుమార్, మహమ్మద్ మెహబూబ్, శ్రీరామ్, రమేష్, రవీందర్ మరియు ఉపాధ్యాయులు అశ్రీ సుల్తానా, షబానా బేగం, శ్రీమతి అనిత, జ్యోతి, ముహమ్మద్ అక్బర్, ముహమ్మద్ మారూఫ్ అలీ, శ్రీ రమేష్ రెడ్డి, రాజు, Muhammad Ibrahim deputy warden, Muhammad Wajid DEO, Muhammad Abdul Aziz physical education teachers కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైపున పండ్ల చెట్లను నాటడం ద్వారా జంతువులకు ప్రత్యేకమైన చూపడం అధ్యక్ష. అధ్యక్ష, వాతావరణంలో వనప్రాణులు రపాలు చూపించడం, వానవాళ్ళు సమతుల్యం కాపాడుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన 9.5 ఏళ్లలో యువకుల సాంకేతిక నైపుణ్యం తగ్గిపోయింది అధ్యక్ష. ప్రభుత్వం ఈ శాఖకు నిధులు కేటాయించడం లేదు అధ్యక్ష. ఇప్పుడైనా అర్థం చేసుకొని సాంకేతిక నైపుణ్యం సహాయపడతారని సభకు కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్రంలో విద్యా వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది అధ్యక్ష. దీని వలన మన విద్యార్థులు చాలా కష్టపడుతున్నారు అధ్యక్ష. విద్యార్థులకు చక్కగా మన మాతృభాష రాయడం వల్ల చదవడం రాకపోవడంతో చాలా మన రాష్ట్రం వెనుకబడుతుంది అధ్యక్ష. అదేవిధంగా మన విద్యాశాలలో, పాఠశాలలో బేసిక్స్ చక్కగా లేకపోవడం విద్యార్థులు చాలా కష్టపడుతున్నారు అధ్యక్ష. దీనిపైన సంబంధించిన మినిస్టర్ని వివరణ చేయాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
Thank you, President. I want to inform this Honorable House that our government, when came to the rule, we have established so many schemes. One of the scheme for village, especially Patashala Pragati. In this scheme, we have been established for primary to fifth grade. The children are getting education in these schools. We are providing the required education facilities in our state comparing to the previous rural party. We are better in education. Our government were establishing minority residences overall in the state. 40,597 schools are functioning. Out of these, 26,050 are run by the state government and 6,000 are model schools, 3,269 are welfare residential schools, 678 are aided schools, 10,369 are in the private sector, 180 are madrasas and the remaining 51 are running by the central government in the state. And we have recorded all the education institution in the state. We are providing high quality education to the students. These oppositions are simply asking the questions and they don't surveying and not collecting any information which our government doing. Thank you, President, giving this time.
ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కావున సర్ప్లస్ బడ్జెట్ డెఫిసిట్ బడ్జెట్ గా మారుతుంది అధ్యక్ష. దీని వలన అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయి అధ్యక్ష. అన్ని రంగాలు అభివృద్ధి చెందితే రాష్ట్రం తర్వాత దేశం అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 ప్లేస్ కు వెళుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నమస్కారం. దేశం బాగుండాలంటే రవాణా వ్యవస్థ అభివృద్ధి చెంది ఉండాలి అధ్యక్ష. మన తెలంగాణలో రోడ్లు పరిస్థితి అధ్వాన్నంగా ఉంది అధ్యక్ష. పండించిన పంటలు చెడిపోకుండా తొందరగా మార్కెట్ కు తీసుకుపోవడానికి రవాణా వ్యవస్థ బాగుండాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
గ్రామాలకు రోడ్డు వేయడం జరిగింది. కానీ వర్షాలకు రోడ్లు కూరుకుపోవడం మరియు గుంతలు పడడం జరిగింది అధ్యక్ష. దీనికి పరిష్కారంగా మేము ప్రతి ఎక్కడైతే రోడ్లు గుంతలు పడ్డాయో అక్కడ ప్యాచ్ వర్క్ చేయడం జరిగింది అధ్యక్ష. రోడ్డు కెపాసిటీ కంటే భారీ వాహనాలు మరియు క్రేజ్మెంట్ తిరగడం వలన రోడ్డు యొక్క దుస్థితి ఈ విధంగా మారడం జరిగింది అధ్యక్ష.
మేము త్వరలోనే ప్రతి గ్రామానికి తిరిగి అక్కడి రోడ్లు చూసి అతి త్వరలోనే వాటిని బాగు చేయిస్తామని ఈ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
This government is not caring about minorities. Especially this government has a give promise in manifesto. They have presented reservation for Muslim minorities. But this lazy government is forgetting this promise. So I want to remind them through this honorable house. Thank you, President.
इसका कोई पुरसान हाल नहीं है और हम इस बात से वाकिफ तक नहीं है कि माइनॉरिटीज वेलफेयर कौन है। चीफ मिनिस्टर माइनॉरिटी के जब मैं शिरकत के वक्त उनके एजुकेशन के लिए बड़े बड़े दावे, लेकिन हुकूमत की वजह से कोई निगरानी नहीं है। अध्यक्षा एजुकेशन मिनिस्टर इंग्लिश मीडियम के ताल्लुक से बात करें, लेकिन हमारे उर्दू मीडियम के स्कूल के कोई पुरसान हाल नहीं है। हमारे बच्चों को तालीम से दूर करते हैं। अध्यक्षा उर्दू मीडियम के लिए स्पेशल DSC डालिए और उर्दू कोर्स के लिए फिलहाल कीजिए। माइनॉरिटी पीपल्स और मुस्लिम्स और दलित लोगों को हर गवर्नमेंट वोट बना के जैसे इस्तेमाल करती है, झूठे वादे करते हैं, लेकिन इनकी तरक्की के कोई साथ नहीं देता है। अध्यक्षा, मैं CM साहब को डायरेक्टली पूछना चाहता हूँ कि अध्यक्षा इसका जवाब दे। और अध्यक्षा मैं एक बात बोलना चाहता हूँ। अध्यक्षा, हम हमेशा कौम की खिदमत के लिए हर बार इस अहम में जीत कर आते हैं। और अध्यक्षा, कुछ लोग यहाँ के लोग वहां उधर आते हैं, इधर के लोग उधर जाते हैं। हम यही
MD Mahmood Ali को बनाया, इसके साथ माइनॉरिटी सोसाइटी बनाई गई। ये अपोजिशन लीडर बोल रहे सो सही नहीं है अध्यक्षा। अध्यक्षा, हम हुकूमत में आते ही हम लोग माइनॉरिटीज के वास्ते बहुत करे, जैसे minority school, residential school, school शादी मुबारक, माइनॉरिटीज बंद और ऐसे बहुत सारे स्कीम हम लेके माइनॉरिटी के वास्ते। अध्यक्षा, इन्हों क्या करें बोल के अध्यक्षा, हम दिए सोचे स्कीम इन्हों क्या दिए अध्यक्षा। पहले माइनॉरिटीज के बारे में इनको आगे मालूम करके आगे बोलो बोलो अध्यक्षा। शुक्रिया अध्यक्षा।
ఆదాయం ఖర్చు కంటే తక్కువ కోటి ఎకరాలకు నీళ్లు అందిస్తామని చెప్పి 1,00,000 ఎకరాలకు కూడా అందించడం లేదు అధ్యక్ష. వ్యయం ఎక్కువ, ఆదాయం తక్కువ ఉంది అధ్యక్ష. నిధులు మిగులు బడ్జెట్ లోటు బడ్జెట్ గా మార్చిన ఘనత ఈ ప్రభుత్వానికే చెందుతుంది అధ్యక్ష. నియామకాలు ఒకే కుటుంబంలో 6 నెలలు పదవి లేకపోతే నామినేట్ పదవులు ఇచ్చి నియమించడం జరిగింది అధ్యక్ష. ప్రజలకు మోచేతులకు బెల్లం పెట్టి నాకమన్నట్టు ఉంది అధ్యక్ష. అంటే అరాకొర నియామకం చేపట్టి లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు అధ్యక్ష ఈ ప్రభుత్వం.
నోటిఫికేషన్స్ ఈ ప్రభుత్వమే నోటిఫికేషన్స్ ఇచ్చి భర్తీ చేయకుండా కోర్టు కేసుకు వెళ్తుంది అధ్యక్ష. ప్రభుత్వమే ప్రతిపక్షం మీదకి నెట్టేస్తుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
Respected President, thank you for the given opportunity. Respected President, our government has taken the many schemes for unemployment. Especially we have the established many IT companies in Hyderabad. Today Hyderabad become the global city and respected President, our government has trying the scheme. We have
అధ్యక్ష, తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అధ్యక్ష.
Court is adjourned for 2 minutes.
Answer, I would want to add something to it. The honorable member has raised a very sensitive issue. I know I have heard complaints about how very mercilessly the paying back has been followed up by some banks, whether they are public sector banks or private sector banks. The government has made secure through the RBI also to Honorable Speaker instruct such banks that such harsh steps should not be taken and that they should approach this whole matter with the humanity in mind and sensitivity in mind. That instructions are given to all the banks, to be it private bank or sector bank or public sector banks. Thank you, Honorable Speaker.
Honorable Member Ayan, opposition.
అధ్యక్ష, మన రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, చాలా మంది ప్రజలు విశ్వజరాలకు గురైనారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సోమరిపోతు ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదని మనవి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, దీనికి సంబంధించిన వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
Health Minister, proceed.
అందుకు తెలంగాణ ప్రభుత్వం గర్విస్తుంది. ఇది ప్రతిపక్ష వాళ్ళు అర్థం చేసుకోవాలని మాట్లాడుతున్నాను అధ్యక్ష.
Vishnu, opposition member.
ప్రభుత్వ పాఠశాలలో English medium KG to PG విద్య అమలవుతుంది కదా, మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంగ్లీష్ మీడియం ఏమిటి అధ్యక్ష? Thank you.
ఈ ప్రతిపక్ష నాయకుడికి తెలియనట్లుంది అధ్యక్ష. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బంగారు బాటలు, భవిష్యత్తు బాటలు వేయాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభించాం అధ్యక్ష. అధ్యక్ష, తెలుగు భాషను ప్రకాశించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటానని ఈ సభకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
అధ్యక్ష, ప్రభుత్వం గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం ఉండదా? అధ్యక్ష, మాతృభాష అవమానం చేసే ప్రభుత్వం మనలో సాగించదు. అధ్యక్ష, ప్రభుత్వం పాఠశాలలో ఒక తెలుగు మీడియం పాఠశాలలో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా ఉండాలి అని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదములు.
సంవత్సరం నుండి మన పాఠశాలలో 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు పూర్తిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉంటుందని మీ ద్వారా సభకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వ పాఠశాలలో అనేది తెలుగు అనేది ఒక సబ్జెక్ట్ గా మాత్రమే ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ భాష ప్రావీణ్యం సాధించే అన్ని రంగులలో అభివృద్ధి సాధించడానికి అవసరం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వ పాఠశాలలో మొత్తంగా ఇంగ్లీషు స్కూల్ ప్రారంభిస్తున్నామని మీ ద్వారా తెలుపుతున్నాం అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ప్రతిపక్ష పార్టీ చాలా విచిత్రంగా మాట్లాడుతుంది అధ్యక్ష. కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి, తర్వాత అనేక చిక్కులు ఉంటాయి. మా ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదే చూసింది అని ఉద్యోగాలు ఇచ్చింది మాత్రం చూడలేదు అధ్యక్ష. వానికి ఉద్యోగాలు గత ప్రభుత్వం ఇచ్చినట్టు మేము కూడా ఇస్తే మా తెలంగాణ ప్రభుత్వం పడిపోతుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో నడిపే వాటికి అనుమతి చేయబడింది. వారిలో ఉద్యోగాలు సులభంగా ఉంటుంది అధ్యక్ష. టీఎస్పీఎస్సీ లీకేజ్ మేము కూడా స్వీకరిస్తున్నాం అధ్యక్ష. కానీ ఆ తప్పునే పట్టుకుని మా ప్రభుత్వమే తప్పంటే నేను దానికి వ్యతిరేకిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గోశాల నివారణ స్వభావంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
Opposition member. అధ్యక్ష, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సరిగ్గా గమనించినట్లయితే అధ్యక్ష, దేనిపైన కూడా శ్రద్ధ లేదు. అంటే నిమ్మకు నీరెత్తినట్టుంది అధ్యక్ష. వీళ్ళ ప్రభుత్వం ఇలా సోమరితనంగా ఉండడం వల్ల అత్యాచారాలు మరియు యాసిడ్ దాడులు మహిళలపై చాలా పెరిగిపోయాయి అధ్యక్ష. ఈ కావున ఇలాంటి విషయాలపై విచారణ జరుపుతారని కోరుకుంటూ thank you అధ్యక్ష.
Home Minister Sohail.
అధ్యాపకులపై అత్యాచారాలు, అకృత్యాలు, యాసిడ్ దాడులు, డ్రగ్స్ వాడడం బాగా జరిగాయని గౌరవాలు సభ్యుల గుర్తు పెట్టుకోవాలని అధ్యక్ష.
ఇబ్బందుల గురించి పట్టించుకుంటే పాపాన పోదు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోజు చెరుకు రైతులు, పత్తి రైతులు మద్దతు ధరలు లేకపోవడంతో వారు రోడ్డు మీదకి వస్తున్నారు అధ్యక్ష.
ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మద్దతు ధరలు ప్రకటించి సిసిఐ ద్వారా వడ్లు కొనుగోలు చేస్తున్నాను. తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తున్నాను రాష్ట్రంలో ఎన్నో గోడౌన్ల నిర్మాణానికి చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా వ్యవసాయ విస్తారంగా.
చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు అధ్యక్ష. ఏం చేసింది అధ్యక్ష ఈ ప్రభుత్వం? కొన్ని వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అధ్యక్ష. దీనిపై వివరణ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
Agriculture Minister.
Respected President, it is my privilege to inform you our government established many schemes on the agriculture and the farmers. Respected President, we have many schemes produced the purpose of irrigation due to the rainwater filled with tanks filled with rainwater and lakhs of acres came to irrigation. Respected President, 24/7 electricity to our beloved farmers. Thank you, respected President.
Irfan. Thank you, President. Respected President, I want Minister. So regarding this Kaleshwaram project has a misused lakhs of crores and it is wastage of people money. So I want answer from concerned ministers. Thank you, President.
అధ్యక్ష, తెలంగాణకి తలనీలమైన కాళేశ్వరం ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం నియమించింది. దీని ద్వారా టూరిజం, ఇరిగేషన్ చాలా అభివృద్ధి చెందింది అధ్యక్ష. కొన్ని వేల ఎకరాలు దీని ద్వారా 1.15 lakhs of acres of land become irrigation అధ్యక్ష. దీని ద్వారా తెలంగాణ రైతులలో వెలుగు నింపబడుతుంది అధ్యక్ష. మిగతా విషయాలు మా ఫైనాన్స్ మినిస్టర్ గారు మీకు చెప్తారు.
Finance Minister.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా 240,000 మిలియన్ క్యూబిక్ ఫీట్ వాటర్ మేము ప్రొడ్యూస్ చేయగలుగుతున్నాం అధ్యక్ష. ఈ ప్రాజెక్ట్ కి దాదాపు 80,000 కోట్లు మా ప్రభుత్వం ఇవ్వబడింది అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ప్రతి ఒక్క పేదవాడు కూడా ఫిల్టర్ వాటర్ ని తాగగలుగుతున్నాడు అధ్యక్ష. దీని ద్వారా మూడు ప్రయోగాలు ఉన్నాయి. మొదటిది ఇరిగేషన్, ట్రాన్స్పోర్ట్ మరియు పవర్. Thank you అధ్యక్ష.
అధ్యక్ష, మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేసీఆర్ కిట్ అమ్మఒడి అనే సంక్షేమ పథకం సర్కారు ఆసుపత్రుల్లో సరిగా ఇవ్వడం లేదు అధ్యక్ష.
ద్వారా ప్రజల ప్రభుత్వ దవాఖానాలకు ఎక్కువగా వస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఎందుకంటే అమ్మఒడి పథకం, కేసీఆర్ కిట్ మంచి వస్తువులు ఉండడంతో ఎంతో మంది ప్రయోజనం పొందుతున్నారు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, తెలంగాణ వచ్చినప్పటి నుంచి సర్ప్లస్ బడ్జెట్ లో ఉన్న బడ్జెట్ డిఫైన్ గా బడ్జెట్ గా మార్చి అని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. పేరెంట్లకు ఎంతో కష్టం తీసుకోబడుతుంది. మరియు రైతు బంధు ఎలా అంటే రైతుల కోసం, న్యాయం కోసం. కానీ ఊర్లలో జమీందారులు వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఒక్కొక్కరికి 100 100 ఎకరాలు, 1000 ఎకరాలు పొలం ఉంటారు. ఎకరం 2 ఎకరాలు ఉంటాయి. ఒక్క సంవత్సరంలో ఎకరానికి 5,000 అన్నా 2 సార్లు డబ్బులు వేస్తున్నారు. జనాలకు వచ్చే ఇన్కమ్ ఒకటేసారి వేల. మన పేదవాళ్లకు వ్యవసాయం చేయడానికి చాలా కష్టమవుతుంది అధ్యక్ష. దాని తర్వాత 24/7 current, 24/7 current only పేరు కోసం కనిపిస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఊహనంగా కరెంట్ పోవడం రావడం జరుగుతుంది. ఈ 24/7 కరెంట్ ఓన్లీ సిటీలలో కనిపిస్తుంది. ఆడ 24/7 కరెంట్ ఎక్కువైపోవడం వల్ల, రేడియేషన్ ఎక్కువైపోవడం వల్ల చాలా పశువులు చచ్చిపోతున్నాయి. అదేవిధంగా ప్రకృతికి అధ్యక్ష.
President Minister.
ప్రాధాన్యం ఇస్తున్నామని మంత్రి గారు చెప్పారు అధ్యక్ష. ఇటీవల కాలంలో వచ్చిన కరోనా మహమ్మారి వల్ల పేద ప్రజల ప్రాణాలు ఎంతోమంది కోల్పోయాం అధ్యక్ష. ఇప్పుడైనా ప్రభుత్వం సరైన సౌకర్యాలు ఇచ్చి ఆ ప్రజల ప్రాణాలను కాపాడవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
కొరకు ఏదైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని సభకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మేము అందరూ వెళ్తాం అధ్యక్ష. ధన్యవాదాలు.